హాయ్ అండి, ఈరోజు రెసిపీ సమ్మర్ స్పెషల్ అండి. ఈ మండుటెండలకి శరీరానికి చలువ చేసే సగ్గు జావతో మీ ముందుకొచ్చాను. సో దీన్ని రెండు రకాలుగా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకున్నా సరే టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్దీగా కూడా ఉంటుంది. క్లియర్గా వన్ బై వన్ చూసేయండి. దీన్ని సగ్గుబియ్యంతోనే చేస్తాము, అయినప్పటికీ చిక్కపడకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా చల్లగా తాగే విధంగా, అలాగే పిల్లలు ఇష్టపడేటట్లుగా కలర్ఫుల్గా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. అలాగే ఇది చిక్కపడకుండా ఉండాలంటే ఎలా చేయాలో టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను సన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవైతే కొంచెం తాగడానికి బాగుంటాయి కాబట్టి వీటిలో వాటర్ యాడ్ చేసుకొని కనీసం ఒక గంట సేపు నానపెట్టుకోండి. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుంచుకోండి, ఇవి ఎంతసేపు నానితే అంత త్వరగా ఉడుకుతాయన్నమాట. నేను ఒక గంట సేపు నానపెట్టాను. నానిన తర్వాత వీటిని తీసేసుకొని ఇలాగ ఒక స్ట్రైనర్లోకి వీటిని పోసి ట్యాప్ వాటర్ కింద కానీ లేదంటే ఒక లీటర్ వాటర్ పైన ఇలా పోసినట్లయితే దానిలో ఎక్స్ట్రాగా పిండిగా పౌడర్గా ఉన్నదంతా పోయి ఇలా అచ్చంగా సగ్గుబియ్యం మాత్రమే ఉంటాయి. ఇలా చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా స్టార్చ్ అనేది పోయి జిగురు అనేది ఎక్కువగా లేకుండా ఉంటుందండి. ఆ తర్వాత వీటిని ఉడికించుకోవడం కోసం ఒక గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకోండి. వాటర్ మరుగుతున్నప్పుడు వీటిని వేసేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, నేను గంట సేపు నానపెట్టా కాబట్టి జస్ట్ ఫైవ్ మినిట్స్కే ఇవి జెల్లీలాగా ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి. అంటే సగ్గుబియ్యం బాగా ఉడుకుతాయి అన్నమాట. వీటిని నానపెట్టుకొని రెండు సార్లుగా శుభ్రంగా కడగడం వల్ల ఎక్స్ట్రా పిండి పోతుంది కదా, సో చిక్కపడటం అనేది అసలు ఉండదన్నమాట. చిక్క పడకుండా ఉండాలంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, జస్ట్ ఫైవ్ మినిట్స్కే మీడియం ఫ్లేమ్లో అంటే మీడియం హీట్లో మనం బాయిల్ చేసుకుంటుంటే ఇవి చక్కగా కుక్ అయ్యాయి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయినప్పుడు ఇక హీట్ ఆపేసి ఒక్క నిమిషం ఉంచితే చాలు. ఒక్క నిమిషానికి ఇవి చక్కగా పర్ఫెక్ట్గా మనకి జెల్లీలాగా ఫామ్ అవుతాయి. ఆ తర్వాత వీటిని వెంటనే ఇలా ఒక స్ట్రైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా సగ్గుబియ్యం ఫిల్టర్ చేసిన తర్వాత ఆ వచ్చిన గంజి ఉంటుంది కదా, వాటిని పడేయకండి. వాటిలో సాల్ట్ వేసుకొని గంజిలాగా తాగొచ్చు, లేదంటే కాటన్ చున్నీస్కి వాటికి మనం గంజి పెట్టుకోవడానికి వాటిని వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ సాస్ ప్యాన్లోనే హాఫ్ లీటర్ పాలు యాడ్ చేసుకోండి. దీన్ని అచ్చం పాలతో ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీనిలో హాఫ్ కప్ షుగరు, ఇది వచ్చేసి మన తీపికి తగినట్లుగా వేసుకోవచ్చు. చూడండి, పాలు మరుగుతున్నాయి, షుగర్ కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు దీనిలోకి కొన్ని నట్స్ ఇలా యాడ్ చేసుకోండి. అంటే మనకి ఇక్కడ నేతిలో ఫ్రై చేసుకోవడం అలా ఏం అవసరం లేదు. కొన్ని జీడిపప్పు పలుకులు, అలాగే బాదం పప్పు పలుకులు, ఇంకా పిస్తా, ఏమైనా నట్స్ మీరు వేసుకోవచ్చు. వీటిని ఇలా పాలల్లో వేసి ఉడికించుకుంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు ఇక ఉడికించిన సగ్గుబియ్యాన్ని దీనిలో వేసుకొని లో హీట్ పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసుకోండి చాలు. ఇక్కడ మనకి పాలు మరిగాయి, అలాగే సగ్గుబియ్యం కూడా ఆల్రెడీ ఉడికాయి కాబట్టి ఎక్కువ టైం ఉంచనవసరం లేదు. దీనిలోనే మంచి కలర్ కోసం, టేస్ట్, ఫ్లేవర్ కోసం కుంకుమ పువ్వు వేస్తున్నాను. ఇప్పుడు రెండు నిమిషాలు లో హీట్లో మరిగించండి. చూడండి, రెండు నిమిషాలు మరిగిన తర్వాత ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఇక హీట్ ఆపేసుకోవాలి. చూడండి, మనకి ఇది ఈ కన్సిస్టెన్సీలో ఎలా ఉండాలి. దీన్ని కొంచెం చల్లారనివ్వండి. ఇది చల్లారిన తర్వాత కూడా చూడండి చిక్కపడలేదు, అలాగే లూజ్గా ఉంది. దీన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా మనం గ్లాస్లో పోసుకొని తాగొచ్చు, చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. అప్పటికి కూడా చిక్కపడదండి. దీన్ని మరికొంచెం టేస్టీగా కలర్ఫుల్గా చేయడం కోసం ఇది బటర్ స్కాచ్ అండి. దీన్ని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇది వేస్తున్నాను కొంచెం. అలాగే టూటీ ఫ్రూటీలు రెడ్ గ్రీన్ కలర్ వేస్తున్నాను. ఇవి వచ్చేసి పిల్లలకి అట్రాక్టివ్గా ఉండడం కోసం వేసుకోవడమే. అలా కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు ఇష్టంగా తాగుతారు కాబట్టి దీన్ని ఇంకా సర్వ్ చేసుకోవడం అండి. చూడండి, ఇది చిక్కబడకుండా పలుచగా తాగే విధంగా చక్కగా ఉంది కదా. మనకి ఇంట్లో ఉండే సగ్గుబియ్యంతో ఎప్పుడూ చేసుకునే రెసిపీయేనండి. కాకపోతే కొంచెం డిఫరెంట్గా కలర్ఫుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఈ మండుటెండలకి ఎంజాయ్ చేస్తారు. అలాగే శరీరాన్ని కూడా చాలా చలువ చేస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ వీడియో? మీకు నచ్చిందా? లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. శరీరానికి చలువ చేస్తూ తక్షణమే శక్తినిచ్చే సగ్గు జావా అండి. దీన్ని మరింత టేస్టీగా హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో దీని తయారీలో మనం క్యారెట్ వాడతాం, అలాగే బెల్లం వాడతాము. బెల్లం వేసినప్పటికీ పాలు విరిగిపోకుండా ఉండాలంటే ఎలా తయారు చేసుకోవాలి ఏంటో ఆ టిప్స్తో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే దీనికోసం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని ఒక గిన్నెలో వేసి దీన్ని నిండుగా వాటర్ పోసేసి ఒక అరగంట సేపు పక్కనుంచుకోండి. సగ్గుబియ్యం నానితే చాలా త్వరగా ఉడుకుతాయన్నమాట. నెక్స్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కరిగించుకొని డ్రై ఫ్రూట్స్ వేపి పక్కనుంచుకోవాలి. నేను జీడిపప్పు కిస్మిస్ వరకు తీసుకున్నానండి. అలాగే ఈ నేతిలోనే ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి తురుమును వేసి ఫ్రై చేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి చాలా త్వరగానే ఇక్కడ రోస్ట్ అవుతాయి. కొన్ని సెకండ్లు ఇలా వేపుకున్న తర్వాత వెంటనే ఒక కప్పు క్యారెట్ తురుము, అంటే మనం సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతో ఒక కప్పు అన్నమాట, క్యారెట్ తురుమును వేసి వేపుకోవాలి. ఇలా నేతిలో వేపుకోవడం వల్ల ఇది పచ్చి వాసన అంతా పోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ టైం అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఇలా దగ్గరుండి మాడిపోకుండా కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసి పక్కనుంచుకోండి. నెక్స్ట్ ఈ కడాయిలో నేనైతే ఒక అరగంట సేపు నానపెట్టాను. ఇలా నానపెట్టిన సగ్గుబియ్యం చూడండి బాగా ఉబ్బి గిన్నె నిండుగా డబుల్గా అయ్యాయి కదా. సో ఆ వాటర్తో సహా మొత్తం ఈ కడాయిలో పోసేసుకోవాలి. అలాగే ముప్పావు లీటర్ వరకు వాటర్ పోసుకోవాలి. సగ్గుబియ్యం వేసిన తర్వాత అడుగంటుకోకుండా మీడియం ఫ్లేమ్లోనే అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇవి సగం ఉడికాయి అన్నప్పుడు, అంటే ఇలా కొంచెం జెల్లీలాగా అవుతున్నాయి అన్నప్పుడు, ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ కొబ్బరి ఉంది కదా, దాన్ని ఈ సగ్గుబియ్యంలో వేసి కలిపి ఉడికించాలి. ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. ఇవి రెండు కలిపి ఉడికించినప్పుడు మనకి సగ్గుబియ్యం అనేవి జెల్లీలాగా ఫామ్ అవుతాయి, అంటే బాగా పర్ఫెక్ట్గా ఉడికినట్లు. అలాగే క్యారెట్ తురుము కూడా బాగా ఉడుకుతుంది. సో ఇదంతా మిక్స్ చేసినప్పుడు న్యాచురల్ కలర్ వచ్చేసింది చూడండి, అంటే క్యారెట్ కలర్ అనేది న్యాచురల్ సాఫ్రాన్ కలర్ లాగా ఈ కలర్ అనేది దీనిలోకి వచ్చేసింది. అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి, లేదంటే సగ్గుబియ్యం అడుగంటే ప్రమాదం ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ సగ్గుబియ్యం అనేవి చక్కగా ఉడికాయి, ట్రాన్స్పరెంట్గా అయ్యాయి. ఇలా బాగా ఉడికిన తర్వాత మాత్రమే దీనిలో స్వీట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే బెల్లం వేస్తున్నాను, మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటేనే హెల్దీ కదా. సో ఈ బెల్లం వచ్చేసి ఒక కప్పు సగ్గుబియ్యానికి కప్పున్నర బెల్లం అయితే సరిపోతుంది. నార్మల్ స్వీట్ ఉంటుందండి, ఓవర్గా ఉండదు. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఇంకొక హాఫ్ కప్ లేదా పావు కప్పు యాడ్ చేసుకోవచ్చు. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి దీనిలోకి ఇలా బాగా మిక్స్ అయినప్పుడు కలర్ఫుల్గా ఉంది కదా. అలాగే దీనిలో మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ వేసి రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే బాయిల్ అవనివ్వాలి. ఇలా ఉడికించుకున్నప్పుడు బెల్లం అంతా బాగా కరిగిపోయి ఒక పాకంలాగా వచ్చేసి మనకి ఇది ఈ జావా తాగినప్పుడు శరీరంలో వేడి తగ్గుతుందండి. అలాగే జలుబు చేయడం ఇలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. కాబట్టి బెల్లం అలా వేసి కరిగిన వెంటనే మనం తీసుకోకూడదనమాట. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా బాగా ఉడికింది. ఇప్పుడు ఇది బాగా కడాయికి నిండుగా వచ్చేసింది కాబట్టి ఒక కప్పు ఇలా తీసాను, ఎందుకంటే దీనిలో పాలు పోయాలి కాబట్టి. అలాగే ఇక స్టవ్ ఆపేసి ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వండి, ఎందుకంటే వేడి మీదే పాలు పోస్తే పాలు విరిగే అవకాశం ఉంటుంది. కొంచెం చల్లారిన తర్వాత కాచిన పాలు ఒక హాఫ్ లీటర్ వరకు పోసా నేను. ఈ కండిషన్లో కలుపుకుంటే పాలు అనేది విరిగిపోకుండా ఖీర్ అనేది చక్కగా తయారవుతుంది. చూడండి, ఎంతో టేస్టీగా హెల్దీగా ఇలా క్యారెట్ సగ్గుబియ్యం పరమాన్నం అనేది రెడీ చేసుకోవచ్చు. ఇది చల్లారిన తర్వాత కూడా గట్టిపడదండి, ఇలాగే ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. శరీరానికి చలువ చేస్తుంది, అలాగే తక్షణం శక్తి కూడా వస్తుంది. సో ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనుకున్నా, అలాగే హెల్త్ కొంచెం బాగాలేదు, సిక్ అయినట్లుగా ఉన్నా ఇలా ట్రై చేయండి. హెల్దీగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో అందరికీ కూడా నచ్చుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా అనిపించింది ఏంటో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.